కుప్పంలో జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం ఇక రచ్చే. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం వస్తారా అంటే ఇప్పుడు వచ్చేస్తున్నట్టుగా తెలుస్తోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం వస్తే సందడి ఎలా ఉంటుందో ఊహించడం కూడా కష్టమే. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం రావడానికి అన్ని ప్లాన్ చేసుకున్నారట. అది కూడా కుప్పంలో ఎన్టీఆర్ తన ప్రచారాన్ని ప్రారంభించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారం చేస్తే సందడి వేరే లెవెల్లో ఉంటుంది కదా. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ తన అన్నయ్య తారకరత్న మరణించిన అదే ప్రాంతం నుంచి ప్రచారం చేయాలని మరి సిద్ధమయ్యారట. ఆయన ప్రచారం మరి స్వయంగా వచ్చి సో కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు కోసం ప్రచారం చేస్తారని, ఆ తర్వాత బాలకృష్ణ హిందూపురం, అలాగే కూకట్పల్లిలో సుహాసిని, మరి ఇలా నందమూరి కుటుంబ సభ్యులు పోటీ చేస్తున్న స్థానాల్లోకి వెళ్ళి తన సపోర్ట్ ని అందిస్తారని తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ కుప్పం నియోజకవర్గంలో ప్రచారానికి రాబోతున్న విషయం తెలిసి వైసీపీ చతికిలబడిపోయింది. నిజంగానే వైసీపీకి ఎన్టీఆర్ రాకూడదని ఎన్నో ప్రయత్నాలు చేసింది, కానీ ఆ క్షుద్ర ప్రయత్నాలు ఏవీ కూడా ఫలించలేదు. సో తాజాగా జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో కుప్పం నుంచి ఆయన ప్రచారం చేయడానికి వస్తున్నారని తెలియగానే అందరూ షాక్ అయిపోయారు. సో కుప్పం నియోజకవర్గంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రచారం ఎంతవరకు దూసుకుపోతుందనేది చూడాలి. సో ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు చంద్రబాబు నాయుడు, జనసేనాని పవన్ కళ్యాణ్ కలిసి తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి అన్ని ప్లాన్స్ వేసేశారు. ఇప్పుడు అడిషనల్ గా తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ వస్తుండడం ఇది మంచి ఆశాజనకమైన విషయం. తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ వస్తే భారీగా విజయం సాధించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయనేది తెలుస్తోంది. ఇక ఎన్టీఆర్ ఈ సందర్భంగా ఎలాంటి అద్భుతమైన విజయాన్ని తెలుగుదేశం పార్టీకి తెచ్చి పెడతారనేది చూడాలి. తెలుగుదేశం పార్టీ విజయం అనేది తథ్యమని, జనసేన తెలుగుదేశం పార్టీ సంకీర్ణ ప్రభుత్వాన్ని త్వరలోనే ఏర్పాటు చేయబోతుందనేది తెలుస్తోంది.